హాయ్ అండి, నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్. కస్టర్డ్ ఫ్రూట్ని హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఎండలు చాలా మండిపోతున్నాయి కదా, ఈ సమ్మర్లో ఈ ఫ్రూట్ సలాడ్ని అప్పుడప్పుడు మనం తీసుకుంటే కడుపు చల్లగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటామండి. ఈ ఎండలకి బయటికి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. First of all two tablespoon దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకొని, అలాగే పౌడర్కి సరిపడా మిల్క్ అండి, పాలు తీసేసుకొని, కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చిన పాలు వేసేసుకోండి. పాలు వేసిన తర్వాత లమ్స్ ఏమి లేకుండా, చిన్న చిన్న ఉండలేమి లేకుండా బాగా బీట్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట, మామూలు మిల్క్ అయినా పర్లేదు. మామూలు మిల్క్ కంటే ఫుల్ క్రీమ్ మిల్క్ వచ్చేసి మనకి టేస్ట్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుంది, కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉంటుంది కదా, సో కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. పాలు పోసిన తర్వాత మనకి ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అక్కడే దగ్గరుండి బాగా మరిగించుకోవాలండి మిల్క్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే న్యూ సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks. కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. షుగర్ అనేది మీ స్వీట్నెస్ని తగ్గట్టు వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ మరిగించుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుందన్నమాట. అలాగే అప్పుడప్పుడు మధ్యలో కొంచెం మీగడ కూడా ఫామ్ అయ్యేలాగా ఉంటుంది, అది కూడా మంచిగా కలుపుకుంటూ బాగా బాయిల్ చేసుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలల్లో వేసేయాలండి. కస్టర్డ్ పౌడర్ వేసే ముందు డెఫినెట్గా ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుకోవాలండి. మనం కలుపుతూ ఉండగానే పాలు అనేది కొంచెం దగ్గర పడతాయి అన్నమాట. గరిట కంటే విస్కర్ వేసి మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి చిన్న చిన్న ఉండలు ఏం లేకుండా ఇట్లా మంచిగా కలుపుకోవచ్చండి. చూడండి, వీడియో చూస్తున్నారు కదా, ఎక్కడ ఉండ అనేది అస్సలు లేదనమాట. మనకు ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. కొంచెం చల్లగైనాక ఇంకొంచెం దగ్గర పడుతుందన్నమాట. కొంచెం ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేయాలన్నమాట.
ఒకటండి, కస్టర్డ్ పౌడర్ అనేది మరీ ఎక్కువ వేసుకోకండి. ఒక ఇద్దరికి చేస్తున్నట్లయితే వన్ టేబుల్ స్పూన్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఫోర్ మెంబర్స్, ఫైవ్ మెంబర్స్కి అయితే టూ టేబుల్ స్పూన్ లేదా two and half table spoon. మనకు ఇక్కడ కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం దగ్గర పడి ఉంటుంది కదా, మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి మీ ఇష్టం అండి, మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ గ్రేప్స్, యాపిల్ ముక్కలు, ప్రొమోగనేట్ సీడ్స్, బనానా, అలాగే బ్లాక్ గ్రేప్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకున్నాను. అలాగే ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్నగా పీసెస్ కింద చాప్ చేసి వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు, మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే గనక మనం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డీప్లో పెట్టుకుంటే సరిపోతుందండి. లేదు కొంచెం లూజ్గా పల్చగా ఉంది అనుకుంటే ఒక వన్ అవర్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ పెట్టుకుంటే మనకు ఈ థిక్నెస్ వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ అబ్బా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఇంట్లో మీరు ట్రై చేసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం Dhana cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి చాలా thanks అండి, చాలా చాలా thanks. Video నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.